So Raja Singh ఈ పేరు వినంగానే సో హిందూ భావజాలం అని, హిందూ ధర్మ పరిరక్షకుడు అని ఇట్లా రకరకాల పేర్లు అయితే ఆ విషయాలు అయితే మీ మదిలో మెదులుతాయి. అండ్ భారతీయ జనతా పార్టీలో కీలకమైన నాయకుడు. సో అక్కడ కొంచెం కాంట్రవర్సీలు కూడా గట్టిగానే ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ మీదనే విమర్శలు చేసే సందర్భాలు కూడా మనం అనేకం చూస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంత సానుకూలంగా మాట్లాడిన అంశం అయితే చూస్తున్నాం మనం, గోశాల నిర్మాణం బేష్ అని చెప్పేసి. సో ఎప్పుడైతే వేములవాడ రాజన్న ఆలయం సంబంధించి గోశాలలో ఆ కోడెల మృతి ఏదైతే జరుగుతుందో ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఈ విషయాల్లో ప్రక్షాళన దిశగా కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ అయితే అడుగులేస్తోంది. గోశాల నిర్మాణం చేయాలని చెప్పేసి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఆదేశించిన నేపథ్యంలో ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తూ మన గోషామహల్ ఎమ్మెల్యే raja singh కొన్ని వ్యాఖ్యలు చేసిన ఒకసారి చూద్దాం. కొత్త గోశాలలు నిర్మించాలనే నిర్ణయం తీసుకున్న విధి విధానాలపై కమిటీని వేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి bjp mla raja singh ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణలో గోవుల సంరక్షణకు ఎంత ఖర్చైనా ప్రభుత్వం వెనకాడబోదని సీఎం చేసిన ప్రకటనపై ఆయన బుధవారం ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. వేల సంఖ్యలో ఆవులు, దూడలు, ఎద్దులను అక్రమంగా వధిస్తున్నారని దానిపై సీఎం ప్లాన్ ఆఫ్ యాక్షన్ గురించి చెప్పాలని కోరారు. మోడల్ గోశాలలు నిర్మించడం ఎంతో మంచిదన్నారు. దేశంలోని ముఖ్యమంత్రులు అందరిలో గోవుల సేవ చేసే నిజమైన ముఖ్యమంత్రి ఎవరైనా అడిగితే గుర్తుకొచ్చే రెండో పేరు రేవంత్ రెడ్డిదేనని పేర్కొన్నారు. సో గోరక్షకుడు ఎవరైనా అడిగితే revanth reddy పేరే గుర్తొస్తా అంటుండు. మొదటి పేరు యూపీ సీఎం యోగి అని పేర్కొన్నారు. గోరక్షణ గురించి ఒక స్పెషల్ పోలీస్ ఫోర్స్ను తయారు చేయాలని, అందులో ఒక మెంబర్గా తనను కూడా ఉంచాలని. సో ఈ గోరక్షణ గురించి ఒక స్పెషల్ పోలీస్ టీం చేయాలి, దాంట్లో నన్ను ఒక మెంబర్ కూడా అవకాశం ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తన అభిప్రాయాన్ని raja singh అయితే పేర్కొన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. మొత్తంగా గో రక్షణకు revanth reddy తీసుకున్నటువంటి నిర్ణయాలని, రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయాలను అయితే స్వాగతిస్తున్నట్లుగా, వాటిని ఆమోదం తెలుపుతున్నట్టుగా, దానికి క్లియర్గా తన మద్దతు ఉంటా అన్నట్టుగా కూడా raja singh చెప్తున్నటువంటి వ్యాఖ్యలు చూడొచ్చు మనం.